హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. టచ్లో GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు పందెం వేయవచ్చు. మీరు పరిశోధిస్తున్న కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మీరు వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Credo Technology, టిక్కర్ CRDO. ఈ సమీక్ష జూలై 11, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ క్రేడో టెక్నాలజీ ఉపవర్గానికి చెందినది. సెమీకండక్టర్ ఎలక్ట్రానిక్స్ 44 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. మేము వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 4.5. ఉపవర్గానికి సగటు స్కోరు 3.9 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్కు సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి 4.5 రేటింగ్కి వ్యతిరేకంగా క్రేడో టెక్నాలజీ. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం క్రేడో టెక్నాలజీ మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత 12 నెలల షేర్లను చూస్తున్నాము. క్రేడో టెక్నాలజీ 206% వృద్ధి రేటును చూపించింది. 27.7% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ క్రేడో టెక్నాలజీ విలువ 16.7 బిలియన్లు. $2,451 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 67 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $369 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Credo technology stock market capitalisation అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.681%. పుస్తకం విలువ 0.181%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0013 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 2%.
కంపెనీ రుణ స్థాయి ఫలితం చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 320.5. ఉపవర్గంలో సగటు 372.9. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల లాభాలు $52 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $332 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, 1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 38.2. ఉపవర్గం యొక్క సగటు 10.5. ఉపవర్గ సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది, -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $440 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $800 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది, 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 12%, ఉపవర్గంలో సగటు 2.8%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.134%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 408% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 26,847 వేల డాలర్లు. ఉపవర్గంలో 5,294 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం 83.8 వేల డాలర్లు. 14.2 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 702,000. ఉపవర్గంలో 504 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. అమ్మకానికి సంబంధించిన లావాదేవీల పరిమాణం 5.1%, ఉపవర్గానికి సగటు 1.9%.
సూచిక RSI 14 కంపెనీకి 72% స్థాయిని చూపుతుంది Credo Technology. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారు 65%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $97.28. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $93.08. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. అంచనా ఫలితాల ఆధారంగా Credo Technology స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $97.29 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీకి తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్స్ ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాల ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 45.74 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 148.84 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు 10, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ CRUS. ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.